హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మేము ముందుకి మంచిగా ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో హైవేకి దగ్గరలో మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి అండ్ అవుటర్ రింగ్ రోడ్కి మధ్యలో మంచి కనెక్టివిటీ ఉన్నటువంటి ఒక మంచి వెల్ డెవలప్ అయినటువంటి ఒక మంచి కాలనీలో మేము ముందుకు రెండు వందల గజాల వెస్ట్ ఫేస్ ఓపెన్ ప్లాట్ అయితే తీసుకొచ్చేసాను. ఈ ప్లాట్కు సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఎవ్రీథింగ్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకండి. కొంతమంది సగం సగం వరకు స్కిప్ చేస్తూ మొత్తం వీడియో క్లియర్గా చూడకుండా మనకి కామెంట్స్ చేయడము అండ్ ఇంకొకటి వచ్చేసి మనకి డీటెయిల్స్ అయితే అడుగుతున్నారు. మీరు ఒక టూ మినిట్స్ వెయిట్ చేసి వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. చూసిన తర్వాత మీకు ఏమన్నా వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోలో కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. ఎవ్రీథింగ్ అన్ని వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మీరు కనుక ఈ ప్లాట్ విజిట్ చేయాలన్నా దగ్గరుండి మేము సైట్ చూపిస్తాము. నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోటి అయితే కూర్చోబెట్టి మాట్లాడిపిస్తాము. కనిపిస్తుంది కానీ పైన ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇక లేట్ చేయకుండా మనం ప్రాపర్టీ వివరాలకు అయితే వెళ్ళిపోదాం.
Audio Jungle.
చూస్తున్నారుగా, ఇది మనకి ప్లాట్ పొజిషన్ వచ్చేసి మనకి ఫేసింగ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఉంటుంది. లోపలికి డెప్త్ వచ్చేసరికి ఫార్టీ ఉంటుంది. మనకి ప్లాట్ ముందు వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. అలాగే మనకి drainage connection, water connection, current connection, everything అన్ని ఫెసిలిటీస్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. మొత్తం చూస్తున్నారుగా, ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో మనకి ఈ ఓపెన్ ప్లాట్ అయితే మనకి అవైలబుల్ లో ఉంది. ఈ ప్లాట్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కి కేవలం పది మీటర్లు ఉన్నటువంటి సాగర్ హైవే మీద ఉన్నటువంటి తుర్కయాంజాల్ మున్సిపాలిటీలో మనకి సుభాష్ నగర్ కాలనీలో మనకి ఓపెన్ ప్లాట్ అయితే అవైలబుల్ లో ఉంది. మంచి లొకేషన్ లో మనకి నియర్ బై కేవలం ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే తులిప్స్ గ్రాండ్ హోటల్, అలాగే బీమార్ట్, ఇలాగే మనకి కేవలం టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ దూరంలోనే outer ring road O R R exit number twelve, అలాగే మనకి ఫైవ్ కిలోమీటర్స్ దూరంలోనే టీసీఎస్ ఆదిబట్ల, అలాగే మనకి రంగారెడ్డి కలెక్టరేట్ ఆఫీస్, అలాగే ఫాక్స్కాన్ కంపెనీ, ఇలా మంచి మంచి డెవలప్ అవుతున్నటువంటి మంచి గ్రోత్ ఏరియాలో మంచిగా రెసిడెన్షియల్ ఏరియాలో రెండు వందల గజాల ప్లాటు. ఈ ప్లాట్కు ఉన్నటువంటి ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మనకి ప్లాట్ యొక్క dimensions forty five by fif forty ఉండడం వల్ల ఇరవై రెండున్నర నలభై, ఇరవై రెండున్నర నలభై రెండు ప్లాట్లుగా కూడా డివైడ్ చేసుకోవచ్చు. మీకు మీరు ఏదైనా ఇద్దరు బ్రదర్స్ ఉన్నా కానీ మనకి రెండు hundred square hundred hundred square yards లో రెండు హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఈ ప్లాట్ గనక ఓనర్ కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసరికి మనకి ఫార్టీ టూ థౌసండ్ చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కూడా కాదు. మీరు కనుక విజిట్ చేసిన తర్వాత నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోటి అయితే కూర్చోబెట్టి మాట్లాడిపిస్తాము. దీనికి వచ్చేసి మనకి ఫుల్ ఎల్ఆర్ఎస్ పేమెంట్ అనేది కూడా కంప్లీట్ అయిపోయింది. మీకు బ్యాంక్ లోన్ కూడా చాలా అంటే చాలా ఈజీగా ప్రాసెస్ లో ఉంటుంది. ఇక్కడ చెరువు చుట్టుపక్కల ఎటువంటి హైడ్రా ఇష్యూస్ కానీ, అలాగే ఎటువంటి ప్రొహిబిటెడ్ సర్వే నెంబర్స్ కానీ అలాంటివి ఏమి లేవు ఇష్యూస్. క్లిస్టర్ క్లియర్ ప్రాపర్టీ, మంచిగా డాక్యుమెంట్ అయితే చాలా అంటే చాలా క్లియర్ గా ఉంటుంది. మంచి ఏరియాలో మంచిగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి చాలా అంటే చాలా మంచి ఆప్షన్. మీరు తప్పకుండా ఈ ప్లాట్ విజిట్ చేయాలంటే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. దగ్గరుండి మేమే సైట్ విజిట్ చేపిస్తాము. నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోటి మాట్లాడిపిస్తాము. మరొక మంచి మన మా నుంచి ఒక వినవండి, మీరు గనక ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసి పెట్టుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అలాగే మీదేదైనా ఇల్లు అయినా, ప్రాపర్టీ అయినా, ప్లాట్ అయినా సేల్ చేయాలనుకుంటే తక్కువ ధరలోనే మన ఛానల్ నుంచి ప్రమోషన్ కూడా చేయబడుతుంది, లేదా మార్కెటింగ్ కూడా చేస్తాము. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద కనిపిస్తున్న ప్రమోషన్ వీడియో నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మేము ముందుకు తీసుకొస్తాను. మరొక ప్రాపర్టీతో మేము ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.